రేషన్ కార్డుకు అప్లై చేసిన, ఈ పెన్షన్ వస్తుంది.
ఆ! పెన్షన్ వస్తుందా నీకు? ఆ! ఇంకా రేషన్ కార్డ్ ఏమైనా అప్లై చేసావా?
ఇల్లు లేదు అంటే ఇల్లు అందులో ఇస్తలేరంట కదా, జాగా ఉంటేనే పైసలు ఇస్తారట కదా.
ఆ!
ఇల్లు ఇల్లు అని అంటారు. ఇప్పుడు ఈ గ్యాస్ అప్లై చేసిన ఉన్నది,
గ్యాస్ అప్లై చేసావా? గ్యాస్ కరెంట్
కరెంట్ బిల్ పెట్టే అప్లై చేసిన.
హ్మ్. ఏమన్నారు?
తీసుకుర్రు, అప్లికేషన్ తీసుకొని రసీదు ఇచ్చారు.
ఆ! ఎప్పటి వరకు చేస్తారా?
ఎప్పటి వరకు చేస్తారో
అడగలే నువ్వు?
ఇక అడగలే.
ఆ!
వచ్చింది కదా గృహలక్ష్మి కింద పైసలు ఇస్తారు కదా, అవి క్యాన్సిల్ అయినట్టుగా ఇచ్చారు కదా.
ఏంటి బాబాయ్? ఆ! ఆ!
జనవరి ఫిబ్రవరిలో క్యాన్సిల్ చేస్తారంట కదా.
మీరు అడగలే మరి అధికారిని అటు లోపల అడిగారా?
పేపర్కి ఇచ్చారు, నేను లోపల అడగలే.
ఆ! ఆ!
నిన్న ఆంధ్రభూమిలో ఉంది నిన్న.
సరే.
సరే.
అప్లై చేసిన.
ఆ! దేనికి అప్లై చేసావు?
అదే ఏమిటికి బిడ్డ? గ్యాస్ గురించి.
గ్యాసా?
గ్యాస్
మరి గృహలక్ష్మి చేయలే?
చేయలే బిడ్డ.
ఎందుకు?
అది విజయలో ఏం అదేంటిది అది నాకు తెలియదు బిడ్డ.
ఆ!
గృహలక్ష్మి చేయలే అంటే ఇండ్ల గురించా?
ఇండ్ల గురించి నీకు ఇల్లుందా?
ఇల్లుంది, అదే క్వార్టర్స్, గవర్నమెంట్ క్వార్టర్స్ అది ఉంది బిడ్డ.
ఆ! లైట్.
నా కొడుకు లేదు, లైట్ కరెంట్ ఉంది.
ఆ! మరి కరెంట్ కూడా అప్లై చేసావా?
చేసిన, గ్యాస్ చేసిన, గ్యాస్ ఇంకా చేయలే, ఆఫీస్కి పోవాలంట.
గ్యాసు? ఆ! ఏమంటున్నారు?
ఇప్పుడు తీసుకున్నారు చిట్టి, చేస్తారమ్మా అని చెప్పిండు.
హ్మ్.